మీడియా మిత్రులకు నమస్కారం. ఈనాడు నాగర్ కర్నూల్ జిల్లా నాగర్ కర్నూల్ పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బందికి, పోలీస్ ఫ్యామిలీకి సంబంధించి మంచి నిర్ణయం తీసుకొని మన ఎస్పీ గారు ఇక్కడ యూనిట్ హాస్పిటల్, ఎందుకంటే ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మహబూబ్నగర్లో ఉండేది, కానీ మన జిల్లా అయిన తర్వాత లేదు కాబట్టి ఇక్కడ ఇటువంటి వ్యవస్థ స్టార్ట్ చేసి ఈరోజు పోలీస్ సిబ్బందికి ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
కొంచెం
వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి అంటే సుమారు జిల్లా వ్యాప్తంగా వెయ్యి మంది పోలీసులు ఉండడం, వాళ్ళకు ఎక్కడ కూడా ఉచితంగా ట్రీట్మెంట్ జరగకపోవడం. ఎందుకంటే ఆరోగ్య భద్రత స్కీమ్ అనేది ఈ యొక్క హాస్పిటల్ ఇప్పుడే చెప్తా ఉన్నారు, వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ట్రీట్మెంట్ కానీ వాళ్ళకు కాకముందు ఓపీ చూడడానికి ఎక్కడ కూడా ఉచితంగా లేదు. దానికోసం కూడా మన హాస్పిటల్లో నేను డాక్టర్గా ఉండి దీన్ని నన్ను పిలిచి ఓపెన్ చేయించడము సంతోషకరం. ఈ వ్యవస్థ ప్రతి ఒక్క పోలీస్ వాళ్ళ కుటుంబం వాళ్ళు దీన్ని వాడుకోవాలని చెప్పి ఈ డాక్టర్లకు కూడా వాళ్ళకు మంచిగా పోలీసు వాళ్ళకు సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు.
ఆల్మోస్ట్ ఒక థౌజండ్ మెంబర్స్ పోలీస్ సిబ్బంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఓపీ, అట్లనే ఉచితంగా ఏమైనా మందులు అవసరం ఉంటే మందులు, వాళ్ళకి పరీక్షలు అవసరం ఉంటే పరీక్షలు చేయాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఒక మంచి ఆలోచనతో ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక హాస్పిటల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా పోలీస్ సోదరులందరికీ కూడా శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మా డిఎంహెచ్ఓ కూడా ఉన్నారు. మా దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఇన్ టర్మ్స్ ఆఫ్ డాక్టర్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, టెస్టులు కావచ్చు, అట్లా వేరేలాగా కూడా అన్ని రకాలుగా మా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. సో జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మళ్ళీ దీన్ని స్టార్ట్ చేసిన ఎస్పీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.